చాలా మంది వేలెత్తి చూపిస్తారు మహాభారతాన్ని, రామాయణంని. అంటే అందులో తప్పులు ఉన్నాయి, కృష్ణుడికి 16,000 మంది భార్యలు.
అది లోపలికి పోయి తెలుసుకోవాలి.
అది ఇది
ఇట్లా ఎందుకు పూర్వం నుంచి ఇట్లా ఎందుకు లోపలికి పోతే అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ తెలియక పై పైన మనం అట్లా అపోహ పడుతున్నారు.
ఇది అంటారు రామాయణం అనుకో, అది భారతం అనుకో, అది అంతా తప్పు మనం అనుకోకూడదు.
అది అది తెలుసుకోవాలి లోపలికి వెళ్ళి ఇట్లా ఎందుకు ఉంటుంది, ఉండదు కదా పూర్వం సత్యయుగంలో ఇలా ఉండదు. మనం ఏంటో లోపలికి వెళ్ళి తెలుసుకోవాలి పిల్లలు కూడా. అది
భీష్ముడికి ఇచ్చా మరణం ఉంది కదా, ఆ వరం ఇచ్చింది ఎవరు?
గుర్తులేదు.
తండ్రి
తండ్రే, తండ్రే ఇచ్చింది.
తండ్రి.
శాంతనుడు.
తను ప్రేమించిన పిల్లల్ని మరి తండ్రి ఇదే అయ్యాడు కదా, అందుకని ఇచ్చాడు.
భీష్ముడు ఏం ప్రతిజ్ఞ చేశారు?
నేను పెళ్లి చేసుకోను, పిల్లలు కన్ను, రాజ్యం తండ్రికి ఇంకొక భార్యని తీసుకొచ్చేస్తాడుగా, వాళ్ళ పిల్లలకని ఆయన ప్రతిజ్ఞ చేశాడు.
అర్జున్ నుంచి మనం నేర్చుకోవాల్సింది?
వీరత్వం, పట్టుదల, భక్తి, భావం మీద భక్తి, అది నేర్చుకోవాలి.
ద్రౌపది ఐదుగురిని పెళ్లి చేసుకుంది కదా, దాన్ని ఎలా చూసా?
అది లోపలికి వెళ్ళి చరిత్ర తెలుసుకోవాలమ్మ.
ఆయన పతివ్రత.
ఆమె అట్లా ఎందుకు అన్నదో, ఆ తర్వాత వాళ్ళు ఐదుగురు భారీగా చూశారో, ఎవరు భారీగా చూశారో అదంతా లోపలికి వెళ్ళి నేర్చుకోవాలి.
చూసింది ఒక్కడనే, మిగిలిన వాళ్ళని
ఆమె మహాశక్తి, ఆమె అది చాలా ఉంది లోపల ఆమె స్టోరీ.
భోజనం పెట్టేసాట తల్లిగా అట్లా నలుగురి దగ్గర స్టోరీ ఉంది చెప్తే చాలా
అది మనం ఇంతవరకే చూస్తాం, ఈ ఐదుగురు అది ఇదని.
పైన పైనే చూస్తాం.
లోపల తెలుసుకోవాలి మనం. ఈ పుస్తకాల ద్వారా ఈ సినిమాలు కూడా మంచి మంచి వస్తున్నాయి, అవన్నీ చూసి తెలుసుకుంటే ఈ అపోహలు ఉండవు.
పెద్దాళ్ళం అయ్యామమ్మ, జ్ఞాపకశక్తి పోతుంది.
మనం పిల్లలకు ముఖ్యంగా అపోహ లేకుండా చేయాలి సమాజంలో. అది.
కృష్ణుడి నుంచి.